కన్యా రాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు, విదేశీ అవకాశాలు, రిటర్న్ ఎగ్జామ్స్ కు సంబంధించినటువంటి నోటిఫికేషన్లను అందుకోగలుగుతారు. ప్రస్తుతానికి ఏదో ఒక కాలక్షేపం చేద్దాము అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. ఒక సెటిల్మెంట్ కోసం కావచ్చు, ఒక స్థిరమైనటువంటి నిర్ణయం కావచ్చు. ప్రస్తుత రీత్యా మాత్రం తీసుకోలేరు. పెద్దల సమక్షంలో నిర్ణయాలు తీసుకోగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. ప్రేమ విషయాలలో కొద్దిగా ఇబ్బందులు పడటం, మార్పులు ఏర్పడతాయి. అప్రమత్తంగా ఉండండి. వ్యక్తిగతమైనటువంటి విషయాలు, మన పర్సనల్ ఫొటోసు, ఇన్ఫర్మేషను, మనం ఎక్కడికి వెళుతున్నాం, ఎక్కడి నుంచి వస్తున్నాం, ఈ రకమైనటువంటి విషయాలు బయట కొత్త వ్యక్తులకు తెలియకుండా కాస్తంత జాగ్రత్త వహించండి. ఏదో అందరూ మాట్లాడుతున్నారు కదా, మనకి కొంతమంది ఫ్రెండ్స్ ఉండాలి, సోషల్ సర్కిల్ పెంచుకుందామని సోషల్ మీడియాలో మాత్రం స్నేహాల కోసం ప్రయత్నాలు చేయొద్దు. మీ వ్యక్తిగతమైనటువంటి ఇన్ఫర్మేషను బయట పొక్కే అవకాశము, వాటి ద్వారా మీరు ఇబ్బంది పడే ప్రమాదము కనిపిస్తున్నది. అప్రమత్తంగా ఉండండి. ఆహార నియమాలకు సంబంధించిన అంశాలలో అత్యంత జాగ్రత్త తీసుకోండి. అనవసరమైన డైట్ల జోలికి వెళ్ళవద్దు. కొత్త ఆలోచనలు, కొత్త ప్రణాళికలతో మంచి విషయాలను అందుకోగలుగుతారు. పెట్టుబడులలో మాత్రం లోపాలు ఏర్పడతాయి. పది రూపాయలు పెట్టాలన్న దగ్గర ఐదు రూపాయలు మాత్రమే పెట్టగలుగుతారు. స్త్రీలకు ఈ వారం వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. నూతన ఉత్పత్తులను ప్రవేశపెట్టాలన్న ఆలోచనలు, వాటి కోసం తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కాస్తంత ఆలస్యంగా రా మెటీరియల్ అందినప్పటికీ ఇన్ టైంలో ప్రాజెక్ట్ ని, ప్రోడక్ట్లని అందించగలుగుతారు. క్లయింట్స్ ని పెంచుకోగలుగుతారు. వ్యాపార ప్రదేశాలలో అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాస్తంత అప్రమత్తంగా ఉండండి. దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి. వాహన క్రయ విక్రయాల్లో ఉన్న వ్యాపారస్తులకి అంతంతపు మాత్రపు ఫలితాలే ఉంటాయి. చేతిలో వాహనాలు ఉన్నప్పటికీ కొనే నాదుడు దొరక్క ఇబ్బందులకు గురవుతారు. వ్యాపార రీత్యా కొత్త పెట్టుబడులు పెట్టుకొని ముందుకు నెట్టుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితులు కాస్తంత ఇబ్బందిగాను చికాకు కలిగించే విధంగా ఉంటుంది. మనవాళ్లే కదా, ఏదైనా అవసరమైతే సహాయం చేస్తామన్నారు అని మీరు వాళ్ళ ద్వారా ధనాన్ని ఆశించడము, వాళ్ళు తిరస్కరించడము, లోకం తీరు మారిపోయిందని వేదనకి గురవుతారు. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. కొత్త చదువులు చదువుకోవాలని చేసే ప్రయత్నాలు, రాసే పరీక్షలు అనుకూలంగా ఉంటాయి. కొత్త చదువుల కోసం చేసే ప్రయత్నాలు, రాసే పరీక్షలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ విష్ణు సహస్రనామాలను ఖచ్చితంగా చదవండి. స్వామివారి ఆలయంలో హరిచందనంతో అర్చన జరిపించి ఆ బొట్టును ధరించండి. స్వామివారి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో శ్రీ లక్ష్మీనారాయణ హోమాన్ని జరిపించండి. స్వామివారి అనుగ్రహంతో మంచి కుటుంబాన్ని, అభివృద్ధిని సాధిస్తారు. మెడలో కాలభైరవ రూపం ధరించండి.